జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం చూసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ మాసం అంటే జూలై పదమూడవ తేదీ నుంచి వాళ్ళు శనిగ్రహం వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. గురువు మిథున రాశిలో సంచారం. అయితే గురువు అస్తంగతమయ్యారు. జూలై తొమ్మిదవ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక శుక్రుడు ఈ మాసంలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నారు. కుజుడు ఈ మాసంలో జూలై ఇరవై ఏడవ తేదీ వరకు మాత్రమే సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం చేస్తున్నారు. బుధుడు ఈ మాసంలో కర్కాటక రాశిలో సంచారం. తర్వాత సూర్యుడు జూలై పదహైదవ తేదీ వరకు మాత్రమే ఆయన మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం ప్రారంభం చేస్తున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉన్నదో ఈ గ్రహ సంచారం అనేది ఈ గ్రహ సంచారం నుంచి ప్రపంచవ్యాప్తంగా ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి. ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు రావడము, కుజుడు కేతువు డీప్ కంజక్షన్ అవబోతున్నారు జూలై మాసంలో. పైగా రాహు ఒక దృష్టి, కుజుడు అష్టమ దృష్టితో శనిని చూస్తున్నాడు. సూర్యుడు జూలై పదహైదో తేదీ తర్వాత బలహీన పడుతున్నాడు జలతత్వ రాశిలో. తర్వాత జూలై ఇరవై ఏడవ తేదీ తర్వాత కుజుడు ఎక్కడైతే సింహరాశిని వదిలి కన్యరాశికి వస్తున్నాడో, కన్యరాశిలో కూర్చొని వక్రించిన శని మీనరాశిలో మీనా కన్య సమసప్తక దృష్టిలో ఇద్దరూ చూసుకుంటున్నారు. కాబట్టి కాస్త ఒడిదుడుకులు ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి ప్రపంచిక వ్యాప్తంగా కూడా. మరియు ఎవరి జన్మ జాతకంలో, వ్యక్తిగత జన్మ జాతకంలో ఎవరికైతే కుజ మహాదశలో శని భుక్తి కానీ, శని మహాదశలో గనక కుజభుక్తి కానీ, లేదా కేతు అంతర్దశ, కేతు మహాదశ, లేదా రాహు మహాదశలో కుజభుక్తి కానీ ఇలా ఎవరికైనా ఎక్కువ జరుగుతూ ఉంటే, లేదా శని మహాదశ, కుజ మహాదశ, కేతు మహాదశ గనక జరుగుతూ ఉంటే వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండే ఉండాలి. వాళ్ళకి కొద్దిగా ఇబ్బందులు ఎక్కువ సూచనలు ఉంటాయి. ఎందుకంటే మీ జన్మజాతకంలో దశానాథుడు ఎక్కడున్నాడో చూసుకోండి, అంతర్దశ అంతర్దశానాథుడు ఎక్కడున్నాడో చూసుకోండి. ఇప్పుడు గోచారంలో ఆ మీ జన్మజాతకంలో ఉంటున్న దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, మీ జన్మజాతకంలో ఉంటున్న అంతర్దశనాథుడు ఇప్పుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఇవి రెండు మ్యాచ్ చేసుకుంటే ఫలితాలు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనకి ఈజీగా అర్థమవుతుంది. సో ఈ కుజ మహాదశ, కేతు మహాదశ, ఈ శని మహాదశ గనక జరుగుతూ ఉన్న వాళ్ళు కాస్తలా కాస్త అప్రమత్తంగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కావచ్చు, ఇక ఇతర ఏదైతే వృత్తి వ్యాపారంలో కావచ్చు, కొంచెం జాగ్రత్తగా మీరు ముందడుగు చూసుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ఇక రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో కన్యా రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ మాసంలో బుధ శుక్రుల అనుకూలత ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. బుధుడు యోగిస్తున్నాడు, శుక్రుడు యోగిస్తున్నాడు. బుధుడు లాభస్థానంలో, మీ రాశ్యాధిపతి దశమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో సంచారం చేయడము, నవమాధిపతి అయిన శుక్రుడు నవమ స్థానంలోకి వచ్చి సంచారం చేయడం అనేది ఆర్థికంగా అభివృద్ధి మీరు ఈ ఒక మాసంలో చూస్తారు అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఉద్యోగం విషయంలో ఇంక్రిమెంట్లు కావచ్చు, ఉద్యోగం వెతికే వాళ్ళకి కావచ్చు, లేదా బిజినెస్ బిజినెస్ విషయంలో ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉన్న వాళ్ళు కావచ్చు, ఈ ఒక మాసం నుంచి అంటే ఈ ఒక మాసంలో అభివృద్ధి చూడబోతున్నారు. ముఖ్యంగా ముఖ్యంగా ఆర్థిక విషయంలో రావాల్సిన డబ్బు కావచ్చు, ఏదైనా మీరు లోన్కి అప్లై చేసినా లేదా ఇంక్రిమెంట్లు మీకు ఇంకా రావాల్సిన ఒక విషయంలో కూడా ఈ యొక్క మాసంలో మీరు అభివృద్ధి చూస్తారు. అంటే లోన్ అప్లై చేసి ఉంటారు, ఈ ఒక మాసంలో లోన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. లేదా మీరు ఎవరికైనా అమౌంట్ ఇచ్చి ఉంటారు, ఈ ఒక మాసంలో ఆ అమౌంట్ మీకు తిరిగి మీ చేతికి అందడం లాంటిది. ఆగిపోయిన పనులు అంటే నవమస్థానంలో శుక్రుడు నవమస్థానం నవమాధిపతి నవమస్థానంలోకి రావడము, ఆగిపోయిన పనులు కనుక ఏదైతే ఉన్నట్లు కనుక అయితే అవి కూడా మళ్ళీ రీగా అంటే మళ్ళీ మీరు పునరారంభం చేసుకొని మీరు ముందుకు సాగే ప్రయత్నంలో అభివృద్ధి సాధిస్తారు అని చెప్పవచ్చు. అంటే ఏదైనా ఆగిపోయి ఉంటుంది ఆ పని, మళ్ళీ మీరు రీవర్క్ చేస్తారు, మళ్ళీ రీఓపెన్ చేసి మళ్ళీ దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళే అవకాశాలు ఇక్కడ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ సప్తమ స్థానంలో శని వక్రించడం అనేది జూలై పదమూడవ తేదీ తర్వాత ఆయన వక్రించి సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ ఒక పార్ట్నర్షిప్ బిజినెస్ విషయంలో లేదా మీ వైవాహిక జీవితంలో ఏదో తెలియని కొంచెం స్ట్రెస్ లాగా ఉండడానికి అవకాశాలు ఉంటాయండి. అది బిజినెస్ కావచ్చు, మీ వైవాహిక జీవితం కావచ్చు, తెలియని ఒక డిస్టర్బెన్సెస్ లాగా దాంట్లో మీరు స్ట్రెస్ అనుభవించడానికి అవకాశాలు ఉంటాయి. పైగా వ్యయస్థానంలో కుజాకేతుల కలయిక, నిద్రాహీనత, నిద్రాభంగం, తర్వాత ఈ యొక్క చీటికి మాటికి కూడా అంటే చిన్న చిన్న వాటికి కూడా భార్యాభర్తల మధ్య చిన్నపాటి అపార్థాలు అపార్థాలు లాంటివి ఇక్కడ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువ నిద్రా సమయంలో నిద్ర చేసేటప్పుడు సర్పలు కనిపించడం లాంటిది, లేదా సర్పలు ఎక్కువ కనిపి మీకు రియల్గా కూడా సర్పలు కనిపించడం లాంటిది కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుందని చెప్పవచ్చు. బుధ శుక్రులు మాత్రమే ఈ మాసంలో ఆర్థికంగా కాస్త ఉద్యోగపరంగా మీకు లాభాన్ని ఇస్తున్నారు.
అయితే బిజినెస్ విషయంలో కూడా మీరు చేసే బిజినెస్, ఓన్గా చేసే బిజినెస్, పార్ట్నర్షిప్ బిజినెస్ కాదు, ఓన్గా మీరు ఒకరే ఏదో చిన్న పుట్ట అంటే చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళకి కూడా ఆర్థిక అభివృద్ధి ఈ యొక్క మాసంలో మీరు చూడవచ్చు. అంటే ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది, అయితే స్ట్రెస్ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే దశమ స్థానంలో ఎవరున్నారు, మనకి గురువు గారు ఉంటున్నారు కాబట్టి స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పటికీ ఆ దశమాధిపతి లాభస్థానంలో ఉన్నప్పుడు ఇక్కడ ఈ ఒక మాసంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఆ స్ట్రెస్ని కూడా మీరు దాన్ని హ్యాపీగా మార్చుకొని ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అంటే దశమాధిపతి లాభస్థానంలో ఉన్నప్పుడు మీ క్రియేటివ్ థాట్స్తో, మీ ఆలోచన విధానంతో ఆ స్ట్రెస్ అన్ని తగ్గించుకుంటారు. మొత్తానికి ఈ కన్యారాశి వాళ్ళకి జాబ్లో, బిజినెస్ విషయంలో, ఆర్థిక విషయంలో అభివృద్ధిదాయకంగా ఉంటుంది. ఆగిపోయిన పనులు కూడా మీరు మళ్ళీ వాటిని ఆరంభం చేసుకొని మీరు ముందుకు సాగే ప్రయత్నాలలో అభివృద్ధి సాధిస్తారు. అయితే ఒక్క మ్యారేజ్ విషయంలో, ఆ తర్వాత ఈ సుఖం సుఖానికి సంబంధించిన విషయంలో ఏదో ఒక తెలియని మానసిక ప్రశాంతత కోల్పోతూ ఉంటారు. అది ఫ్యామిలీ నుంచి కావచ్చు, అంటే భార్య లేదా భర్త నుంచి కావచ్చు, ఫ్యామిలీ తరపున బంధువులు అంటే సారీ మీ భార్య లేదా భర్త తరపున బంధువుల నుంచి కూడా మానసిక ప్రశాంతత కోల్పోవడం అనేది కాస్తలో కాస్త కనిపిస్తూ ఉంటుంది అనే చెప్పుకోవచ్చు. మొత్తానికి కన్యా రాశి వాళ్ళకి ఇలాంటి సిచ్యుయేషన్ ఈ యొక్క మాసంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ కన్యా రాశి వాళ్ళు తప్పనిసరిగా సప్తమ భావస్థిత ఈ యొక్క శుక్రగ్రహ సారీ సప్తమ భావస్థిత శనిగ్రహ దోష నివారణ కోసం తిరువనెల్లూరు ఒకసారి వెళ్ళి రావడానికి ప్రయత్నం చేయండి. లేదు అంటే మాకు వెళ్ళడానికి అవకాశం లేదు అని అనుకున్నట్లు కనుకైతే ఈ యొక్క ప్రతిరోజు కూడా మానకుండా నల్ల నువ్వుల ఒత్తులని శివాలయంలో ప్రదోష కాలంలో వెలిగించడానికి ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత ముఖ్యంగా ప్రతిరోజు కూడా ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని, నామాక్షరాన్ని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. వ్యయస్థానంలో ఉంటున్న కుజ కేతుల ఒక డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ కుజుడికి కందిపప్పు, కేతువుకి ఉలువులని నానబెట్టేసి సాయంత్రం పూట ఉదయాన్నే సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్య లేదా లక్ష్మీనరసింహస్వామి ఆరాధన చేస్తూ ఇక్కడ గోచారంలో ఉంటున్న కుజ కేతు గ్రహ దోష నివారణ అవ్వాలని మొక్కుకొని ఏదైతే నానబెట్టి ఉంటారో కందిపప్పు ఉలువల్ని బెల్లంతో కలిపి ఆ ఎద్దులకి తినిపించే ప్రయత్నం చేయండి. ఆవులకి కాదు, ఎద్దులకి తినిపించే ప్రయత్నాలు మీరు చేసుకోండి. ఈ యొక్క కన్యా రాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ పరిహారాలు చేసుకుంటూ మీరు ముందుకు సాగే ప్రయత్నం చేసుకోండి. మీ దశాభుక్తి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.